హాయ్ ఫ్రెండ్స్, సాయి సచ్చరిత్ర 49వ అధ్యాయం. ప్రస్తావన: హరి కానోబా, సోమదేవస్వామి, నానాసాహెబ్ చాందోర్కర్. ప్రస్తావన: వేదాలు, పురాణాలు బ్రహ్మమును లేదా సద్గురువును సరిగా పొగడలేవు. అలాంటప్పుడు మా వంటి మూర్ఖులు సద్గురువుకు సాయిబాబాను ఏ విధంగా వర్ణించగలరు? ఈ విషయంలో మాట్లాడక ఊరుకొండటమే మేలని తోచుచున్నది. మౌనవ్రతమును పూనుటియే సద్గురుని స్తుతించుటకు తగిన మార్గమని తోచును. కానీ సాయిబాబా సుగుణములను చూసినచో మా వ్రతం మరచి మమ్మల్ని మాట్లాడినట్లు ప్రేరేపించును. మన స్నేహితులు కానీ బంధువులు కానీ మనతో లేకునచో మంచి పిండి వంటలు కూడా రుచించవు. కానీ వారు మనతో ఉన్నచో ఆ పిండి వంటలు మరింత రుచికరములు అవుతాయి. సాయి లీలామృతం కూడా అట్టిదే. దీన్ని మనం ఒంటరిగా తినలేము. స్నేహితులు బంధువులు కలిసినచో చాలా బాగా ఉంటుంది. ఈ కథలను సాయిబాబా ప్రేరేపించి వారి ఇష్టానుసారం మాతో వ్రాయించారు. వారికి సర్వస్వ శరణాగతి వనర్చి వారి యందే ధ్యానం నిలుపుట మా కర్తవ్యం. తీర్థయాత్ర, వ్రతము, త్యాగము, దానాల కంటే తపస్సు చేయుట గొప్ప. హరిని పూజించుట తపస్సు కంటే మేలు. సద్గురుని ధ్యానించుట అన్నిటికంటే మేలైనది. కాబట్టి మనం సాయి నామాన్ని నోటితో పలుకుచు, వారి పలుకులను మననం చేయుచు, వారి ఆకారాన్ని మనస్సున భావించుకొనుచు, వారిపై హృదయపూర్వకమగు ప్రేమతో వారి కొరకే సమస్త కార్యాలను చేయుచుండాలి. సంసార బంధము నుండి తప్పించుకొనటానికి దీనికి మించిన సాధనం లేదు. పైన వివరించబడిన ప్రకారం మన కర్తవ్యాన్ని మనము చేయగలిగినచో సాయి తప్పనిసరిగా మనకి సహాయం చేయును, తుదకు మోక్షాన్ని ఇచ్చును. ఇక ఈ అధ్యాయంలోని కథల వైపు మరలుదాం. హరి కానోబా. హరి కానోబా అనే ఒక బొంబాయి మనుషుడొకడు తన స్నేహితుల బంధువుల వల్ల బాబా లీలలు అనేకాలు విన్నాడు, కానీ నమ్మలేదు. కారణం ఏమంటే అతనిది సంశయ స్వభావము. బాబాను స్వయంగా పరీక్షించాలని అతని కోరిక. కొంతమంది బొంబాయి స్నేహితులతో అతడు షిరిడీకి వచ్చాడు. అతని తలపై జలతారు పాగా ఉంది. అతని పాదాలకు కొత్త చెప్పులున్నాయి. కొంత దూరం నుండి బాబాను చూసి బాబా వద్దకు పోయి సాష్టాంగ నమస్కారం చేయవలెను అనుకున్నాడు. కొత్త చెప్పులు ఎక్కడ ఉంచాలో అతనికి తెలియలేదు. చెప్పులు మసీదు ముందు ఒక మూలన పెట్టి బాబా దర్శనానికి పోయాడు. బాబాకు భక్తిపూర్వకమైన నమస్కారం చేసి ఊదీని ప్రసాదమును బాబా చేతి నుండి అందుకొని తిరిగి వచ్చాడు. మూలకు పోయి చూసేసరికి చెప్పులు కనిపించలేదు. చెప్పుల కొరకు వెతికాడు, కానీ నిష్ప్రయోజనమయ్యను. చాలా చికాకు పడుచు బసకు వచ్చాడు. అతడు స్నానం చేసి పూజ చేసి నైవేద్యం పెట్టి భోజనానికి కూర్చున్నాడు. కానీ తన చెప్పుల గూర్చియే చింతిస్తున్నాడు. భోజనానంతరం చేతులు కడుక్కొనటానికి బయటికి వచ్చాడు. ఒక మరాఠీ కుర్రవాడు తన వైపు వచ్చుట చూశాడు. ఆ కుర్రవాని చేతిలో ఒక కర్ర ఉంది. దాని చివరన కొత్త చెప్పుల జత వేలాడుచున్నాయి. చేతులు కడుక్కుంటూ బయటకు వచ్చిన వారితో అతడు బాబా తనను పంపెనని, వీధిలో హరికా బేటా జరీకా పేట అని అరచుమని చెప్పమన్నారు అన్నాడు. ఎవరైనా ఆ చెప్పులు తమవే అన్నచో అతని పేరు హరి అనియు, అతడు కానోబా కొడుకనియు, అతని తలపై జరీపాగా కలదా అనే సంగతిని పరీక్షించిన తర్వాత చెప్పులు నిచ్చివేయమని చెప్పారు అన్నాడు. ఈ కుర్రవాడు ఇలా చెప్పుట విని హరి కానోబా ఆశ్చర్య ఆనందాలు పొందాడు. కుర్రవాని వద్దకు పోయి చెప్పులు తనవని రూఢి చేశాడు. అతడు తన పేరు హరి అని, తాను కానోబా కుమారుణ్ణని తన తలపై ధరించి జరీపాగా చూపింది. ఆ కుర్రవాడు సంతృప్తి చెంది చెప్పుల్నిచ్చాడు. హరి కానోబా మిక్కిలి ఆశ్చర్యపడ్డాడు. తన జలతారు బాగా అందరికీ కనిపించవచ్చును గాని తన పేరు, తన తండ్రి పేరు బాబాకి ఎలా తెలుసును? అదియే షిరిడీకి మొదటిసారి తన రాక. అతడు అచ్చటికి బాబాను పరీక్షించుటకే వచ్చాడు. ఈ విషయం వల్ల అతడు బాబా గొప్ప సత్పురుషుడని గ్రహించాడు. అతనికి కావలసింది బాబాను పరీక్షించుట. అది పూర్తిగా నెరవేరింది. సంతోషంతో ఇంటికి వెళ్ళాడు. సోమదేవస్వామి బాబాను పరీక్షించుటకై ఇంకొకరు వచ్చారు. వారి కథ వినండి. కాకాసాహెబ్ దీక్షిత్ తమ్ముడు బాయిజీ నాగపూర్లో నివసిస్తుండేవాడు. 1906వ సంవత్సరంలో హిమాలయాలకు పోయేటప్పుడు సోమదేవస్వామి అనే సాధువుతో అతనికి పరిచయం కలిగింది. ఆ సాధువు గంగోత్రికి దిగువ ఉత్తర కాశీకి చెందినవాడు. వారి మఠము హరిద్వారంలో కలదు. ఇద్దరు పరస్పరం తమ చిరునామాలు వ్రాసుకున్నారు. 5 సంవత్సరాల తర్వాత సోమదేవస్వామి నాగపూరు వచ్చి బాయిజీ ఇంట్లో దిగాడు. బాబా లీలలు విని సంతోషించాడు. షిరిడీకి పోయి బాబాను చూడవలనని అతనికి గట్టి కోరిక కలిగింది. బాయిజీ వద్ద నుంచి పరిచయపుటోత్తరం తీసుకుని షిరిడీకి పోయాడు. మన్మాడు కోపర్గాం దాటిన తర్వాత టాంగా చేసుకుని షిరిడీకి వెళ్తున్నాడు. షిరిడీ సమీపానికి రాగా మసీదుపై రెండు పెద్ద జెండాలు కనిపించాయి. సాధారణంగా యోగులు వేర్వేరు వైఖరులతో, వేర్వేరు జీవన పద్ధతులతో, వేర్వేరు బాహ్యాలంకారములతో ఉందరు. కానీ ఈ పై పై గుర్తులను బట్టి ఏ యోగి యొక్క గొప్పతనాన్ని కనిపెట్టలేము. సోమదేవ స్వామికి ఇదంతా వేరే పందాగా తోచింది. రెండు పతాకాలు ఎగురుట చూడగానే తనలో తాను, ఈ యోగి జెండాల యందు ఎలా మక్కువ చూపాలి? అది యోగికి తగినది కాదు. దీన్ని బట్టి ఈ యోగి కీర్తి కొరకు పాటుపడుచున్నట్లు తోచుచున్నది అనుకున్నాడు. ఇలా ఆలోచించుకొని షిరిడీకి పోవుట మానుకొని నిశ్చయించుకున్నట్లు తనతో ఉన్న ఇతర యాత్రికులకు చెప్పాడు. వారు అతనితో ఇలా అన్నారు, అట్లయినా ఇంత దూరం వచ్చితివేళ జెండాలను చూసినంతలో నీ మనసు చికాకు పడినచో షిరిడీలో రథము, పల్లకి, గుర్రము మొదలగు బాహ్యాలంకారాలు చూసినచో మరెంత చికాకు పొందెదవు? సోమదేవస్వామి గాబరా పడి ఇలా అన్నాడు, గుర్రాలతోనూ పల్లకీతోనూ జట్కాలతోనూ గల సాధువులను నేను ఎచ్చటా చూసి ఉండలేదు. అట్టి సాధువులను చూచుట కంటే తిరిగి పోవటమే మేలు అన్నాడు. ఇట్లనుచు తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యాడు. తక్కిన తోటి ప్రయాణికులు అతన్ని తన ప్రయత్నమును మాని షిరిడీలోనికి పొమ్మని అన్నారు. అట్టి వక్రాలోచనను మానమనిరి. బాబా మా ఆ జెండాలను కానీ, తక్కిన వస్తువులను కానీ, ఆడంబరాలను కానీ, కీర్తిని కానీ లక్ష్య పెట్టని వారని చెప్పారు. అవన్నీ అలంకరించిన వారు బాబా భక్తులే గాని ఆయనకేమీ అవసరం కానీ సంబంధము కానీ లేదని చెప్పారు. వారి భక్తి ప్రేమల కొద్దీ వారు వాటిని కూర్చుకున్నారని చెప్పారు. చివరకు ప్రయాణం సాగించి షిరిడీకి పోయి సాయిబాబాను చూసేటట్లు చేశారు. సోమదేవ స్వామి మసీదు దిగువ నుంచి బాబాను దర్శించగానే అతని మనసు కరిగింది. అతని కళ్ళు నీటితో నిండాయి. గొంతు కార్చుకుని పోయింది. అతని కుంటి ఆలోచనలన్నీ అడుగంటిపోయాయి. ఎచ్చట మనస్సు శాంతించి ఆనందాన్ని పొంది ఆకర్షించబడును అదే మనము విశ్రాంతి పొందవలసిన స్థలం అని తన గురువు చెప్పిన దాన్ని జ్ఞప్తికి తెచ్చుకున్నాడు. అతడు బాబా పాదధూళిలో దొర్లుట తహతహలాడాడు. బాబా దర్శనం కొరకు దగ్గరకు పోగా, మా వేషము మా దగ్గరనే ఉండని, నీ ఇంటికి నీవు పొమ్ము, తిరిగి మసీదుకి రావద్దు. ఎవరైతే మసీదుపై జెండాను ఎగరవేయుచున్నారో అట్టి వారి దర్శనం చేయనేలా? ఇది యోగి లక్షణమా? ఇక్కడ ఒక నిమిషమైనా ఉండవద్దు అన్నారు. ఆ స్వామి మిగిలి ఆశ్చర్యపడ్డాడు. బాబా తన మనస్సును గ్రహించి బయటికి ప్రకటించున్నారని తెలుసుకున్నాడు. అతడు ఎంత సర్వజ్ఞుడు, తాను తెలివి తక్కువ వాడని బాబా మహానుభావుడని గ్రహించాడు. బాబా అందరినీ కౌగులించుకునుట, కొందరిని ఆశీర్వదించుట, కొందరిని ఓదార్చుట, కొందరి వైపు దాక్షిణ్యంతో చూసుట, కొందరి వైపు చూసి నవ్వుట, ఊది ప్రసాదాన్ని కొందరికిచ్చుట, ఇట్లా అందరినీ ఆనందింపచేసి సంతృప్తిపరచుట చూసి తననొక్కరిని ఎలా అంత కఠినంగా చూస్తున్నారో అతనికి తెలియలేదు. తీవ్రంగా ఆలోచించి బాబా చేయనిదంతా తన అంతరంగంలో ఉన్న దానితో సరిగ్గా ఉన్నదని గ్రహించాడు. దానివల్ల పాఠం నేర్చుకుని వృద్ధి పొందుటకు యత్నించాలని గ్రహించాడు. బాబా కోపం మారు రూపంతో ఉన్న ఆశీర్వాదమే అనుకున్నాడు. కొన్నాళ్ళ పిమ్మట బాబా యందు అతనికి నమ్మకం బలపడింది. అతడు బాబాకు గొప్ప భక్తుడయ్యాడు. నానాసాహెబ్ చాందోర్కర్. ఈ అధ్యాయాన్ని హేమాడ్ పంత్ నానాసాహెబ్ చాందోర్కర్ కథతో ముగించారు. ఒకనాడు నానాసాహెబ్ మసీదులో మహల్సాపతి మొదలగు వారితో కూర్చుని ఉండగా బీజాపూర్ నుంచి ఒక మహమ్మదీయుడు కుటుంబంతో బాబాను చూడటానికి వచ్చాడు. అతనితో ఘోషా స్త్రీలు ఉండటం వల్ల నానాసాహెబ్ అక్కడి నుండి లేవాలని అనుకున్నాడు. కానీ బాబా అతన్ని నివారించారు. స్త్రీలు వచ్చి బాబా దర్శనం చేసుకున్నారు. అందులో ఒక స్త్రీ ముసుగు తీసి బాబా పాదాలకు నమస్కరించి తిరిగి ముసుగు వేసుకుంది. నానాసాహెబ్ ఆమె ముఖ సౌందర్యాన్ని చూసి మరలా చూడకోరారు. నానా యొక్క చాంచల్యాన్ని చూసి స్త్రీలు వెళ్ళిపోయిన తర్వాత బాబా నానాతో ఇలా అన్నారు: నానా, అనవసరంగా చికాకు పడుచుంటి వేళ ఇంద్రియాలను వాని పనులను చేయనిమ్ము. వానిలో మనం జోక్యం కలుగు చేసుకోకూడదు. దేవుడు ఈ సుందరమైన ప్రపంచాన్ని సృష్టించి ఉన్నాడు. కాన అందరినీ చూసి సంతసించుట మన విధి. క్రమముగాను మెల్లగాను మనస్సు స్థిరపడి శాంతించును. ముందు ద్వారం తెరిచి ఉండగా వెనక ద్వారం గుండా పోనేలా? మన హృదయం స్వచ్ఛంగా ఉన్నంత వరకు ఏమీ దోషము లేదు. మనలో చెడ్డ ఆలోచన లేనప్పుడు ఇతరులకు భయపడనేలా? నేత్రాలు వాని పని అవి నెరవేర్చుకొనవచ్చు. నీవు సిగ్గుపడి బెదరనేలా? శ్యామ అచ్చటనే ఉన్నాడు. కానీ బాబా చెప్పిన దాన్ని గ్రహించలేకపోయాడు. ఇంటికి పో దారిలో శ్యామ ఆ విషయమై నానాను అడిగాడు. ఆ చక్కని స్త్రీ వైపు చూసి తాను పొందిన ఆ చంచలత్వమును గూర్చి నానా చెప్పారు. బాబా దాన్ని గ్రహించి ఎలా సలహానిచ్చెనో వివరించారు. బాబా చెప్పిన దాని భావం మా నాన్న ఇట్లా చెప్పతొడంగెను. మనస్సు సహజంగా చంచలమైనది. దాన్ని ఉద్రేకించినట్లు చేయరాదు.
ఇంద్రియాలు చలించవచ్చును, శరీరము స్వాధీనమునందుంచుకొనవలెను, దాని యోరిమి పోవునట్లు చేయరాదు. ఇంద్రియాలు విషయాల వైపు పరుగెత్తును, కానీ మనము వారి వెంట పోరాదు. మనము ఆ విషయాలను కోరకూడదు. క్రమముగాను నెమ్మదిగాను సాధన చేయటం వల్ల చంచలత్వమును జయించవచ్చును. ఇంద్రియాలకు మనము లోబడకూడదు, కానీ వారిని మనం పూర్తిగా స్వాధీనమందుంచుకొనలేము. సమయానుకూలంగా వారిని నణచి సరిగ్గా ఉంచుకొనుచుండవలెను. నేత్రములు అందమైన వారిని చూచుట కొరకే ఇవ్వబడినవి. విషయముల సౌందర్యము నిర్భయముగా చూడవచ్చు. భయమునకు గాని లజ్జకు గాని అవకాశం లేదు. దురాలోచనలు మనస్సునందు ఉంచుకొనరాదు. మనస్సున ఎట్టి కోరిక లేక భగవంతుని సుందరమైన సృష్టిని చూడుము. ఈ విధంగా ఇంద్రియములను సులభముగాను సహజముగాను స్వాధీనం చేసుకోవచ్చు. విషయాలు అనుభవించుట్లో కూడా నీవు భగవంతుని జ్ఞప్తియందు ఉంచుకొనెదవు. బాహ్యేంద్రియములను మాత్రం స్వాధీనమందుంచుకొని మనస్సును విషయాల వైపు పరుగనిచ్చినచో, వానిపై అభిమానం ఉండనిచ్చినచో చావు పుట్టుకల చక్రం నశించదు. ఇంద్రియ విషయాలు హానికరమైనవి. వివేకము అనగా నిత్యానిత్యాలకు భేదములు గ్రహించుట సారథిగా మనస్సును స్వాధీనమందుంచుకొనవలెను. ఇంద్రియాలను ఇష్టం వచ్చినట్లు సంచరింపచేయరాదు. అటువంటి సారథితో విష్ణు పదాన్ని చేరగలం. అదియే మన గమ్యస్థానం, అదే మన నిజమైన ఆవాసం. అచటి నుండి తిరిగి వచ్చుట లేదు. ఇక్కడితో 49వ అధ్యాయము పూర్తయింది. ఇక 50 అధ్యాయంలోకి వెళ్దాం. 50వ అధ్యాయంలో కాకాసాహెబ్ దీక్షిత్, శ్రీ టెంబేస్వామి, బాలారాం దురంధర్ మొదలగు వారి గురించి చెప్పుకుందాం. అయితే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఈ ఛానల్లో సాయి సచ్చరిత్ర విషయాలే కాదు, సాయితో నా అనుభవాలే కాదు, అలాగే గురు చరిత్ర, అలాగే మిగతా విషయాలు కూడా ఆధ్యాత్మిక విషయాలు చర్చించాలనుకుంటున్నాను. Thank you friends.